నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక వస్తువు విలువ ఆర్ ఒక మనిషి విలువ ఎంత, ఎలాగా, దాన్ని ఎలా లెక్కించాలి? మీరున్న సమయాన్ని బట్టి, మీరున్న ప్రాంతాన్ని బట్టి, మీ విలువని లెక్కించే మనిషి స్థాయిని బట్టి మీ విలువ ఉంటుంది. అంతేకాని వాళ్ళెవరో మీ విలువని ఆల్మోస్ట్ జీరో చేసినంత మాత్రాన మీ విలువ ఎప్పుడు జీరో కాదు. ఒక పాత కథ ఒకటి, just this is how to compare. అంటే పోలిక చాలా సందర్భాల్లో వద్దు అని చెప్తాను నేను, పోలిక సరైనదే కాదని కూడా చెప్తాను. కానీ ఇక్కడ అదే పోలిక అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే అర్థం కావడం కోసం తీసుకొస్తున్నాను అంతే. ఒక పెద్ద మనిషికి he got a valuable stone. ఆ పెద్ద మనిషికి దాని విలువ ఏమిటో తెలుసు, కానీ దాని కొడుక్కు తెలియదు, ఆ పెద్ద మనిషి కొడుక్కు తెలియదు. అందుకని ఆయన ఏం చేస్తాడంటే, బాబు దీన్ని తీసుకెళ్ళి అక్కడ ఫలానా షాప్లో ఇచ్చి చూడు అంటాడు. చూస్తే వాడు ఏం చెప్తాడంటే, అయ్యా ఇది పెద్ద ఇదేం చేయదు, జస్ట్ పనికిరాని కలర్ రాయి అంతే, సో కాస్త అద్దగా కనపడితే అవుతుంది కానీ నేను కాస్త ఐదు రూపాయలు ఇస్తాను అంటాడు. అతడి తండ్రి దగ్గర, ఆ కుర్రాడు తండ్రి దగ్గరికి వరకు వచ్చేస్తాడు. ఆ తర్వాత అదే తండ్రి దాన్ని ఇంకొక షాప్ వాడికి కొంచెం రెగ్యులర్గా ఈ గోల్డ్ వీటి బిజినెస్ చేసే మనిషి దగ్గరికి వస్తే అతను ఏమంటాడంటే, అయ్యా ఏదో కాస్త కాస్ట్లీ రాయిలాగా కనపడుతుంది, not too much cost, okay నేను ఒక వంద రూపాయలు ఇస్తాను, ఇది నాకు ఇచ్చేయంటాడు. అతను మళ్ళీ వెనక్కి వస్తాడు, తండ్రి చూస్తాడు. తండ్రి ఈసారి ఏం చేస్తాడంటే ఒక diamond cutting, diamond selling business man దగ్గర పంపుతాడు ఈ కుర్రాడు. పంపితే ఆ కుర్రాడు ఆ రాయి చూసి, ఆ కుర్రాడు ఆ రాయి అతని దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అతను చూసి అంటాడు, నేను ఈ రాయికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, నాకు ఇచ్చేయి. సరే, బిజినెస్ జరిగిందా లేదా అనేది కాదు ఇక్కడ వ్యవహారం, ఆ రాయి యొక్క విలువ లెక్కగట్టుతున్న వాడి స్థాయి ఏమిటి అని. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలా సందర్భాల్లో ఒక మనిషి విలువ లెక్క కట్టే వాళ్ళ స్థాయి మీద డిపెండ్ అయ్యి మీ ఆ మనిషికి విలువను ఆపాదిస్తూ ఉంటారు.
అప్పుడు ఏమవుతుందంటే అవతల వాడి స్థాయి కనుక దీన్ని లెక్కించగలిగే స్థాయి కాకపోతే it will have a zero value. దీన్ని లెక్కించగలిగే విలువ ఉంటే it will have a huge value. మనము చాలా సందర్భాల్లో మన విలువని జీరో చేసుకుంటూ ఉంటాం, ముఖ్యంగా ప్రతికూల సందర్భాల్లో. అంటే ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవు, ఇంట్లో భార్యతోటో కొడుకుతోటో కోడలతోటో కూతురుతోటో ఎవరితోటో గొడవ వచ్చింది. అప్పుడు you feel reduced, you feel worthless, అసలు మనకి విలువే లేదు అనే ఫీలింగ్ వస్తుంది. కానీ బయటికి వెళితే మీ విలువ బయట వాళ్ళకి తెలుస్తుంది. Maybe you are an engineer, retired engineer, maybe an ex maybe you are an expert in predictions of market. మీ విలువ ఏమిటి అనేది ఆ విలువ వల్ల, ఆ మీ పరిజ్ఞానం వల్ల వచ్చే ఫలితాన్ని చూడగలిగిన వాడికి, ఎంజాయ్ చేయగలిగిన వాడికి తెలుస్తుంది. ఆ ఫలితాన్ని ఎంజాయ్ చేయలేని వాడికి తెలియదు. ఇంకా అర్థమయ్యేలా మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక అద్భుతమైన సంస్కృత పాండిత్యం ఉన్న వ్యక్తి లేదా హిందీ పాండిత్యం ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఏదైనా మాట్లాడనుకోండి, బహుశా మనం అతనికి ఇచ్చే విలువ చాలా జీరో అవుతుంది. ఎందుకంటే మనకి ఆ భాషలో ప్రావీణ్యం లేదు. అది హిందీ అవ్వచ్చు, సంస్కృతం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, whatever the language it is. I'm not specific about language. ఆ లాంగ్వేజ్ ఏదైనా కావచ్చు, కానీ అవతల వాడికి మీరు విలువ ఇవ్వరు. ఎందుకంటే దాని విలువ మీకు తెలిస్తే కదా వాడికి విలువ ఇవ్వడానికి. The same happens whenever someone tries to reduce your value. Don't get distressed, don't get disappointed. ఆ విలువ కట్టేవాడికున్న స్థాయి ఏమిటనేది ముందు లెక్కించండి. అప్పుడు అవతలవాడు మీకు ఇచ్చిన విలువ గురించి మీరు అసలు మీరు అసలు కౌంట్ చేయరు. You give a zero. వాళ్ళు జీరో మీకు విలువ ఇచ్చినా ఆ జీరో విలువ ఇచ్చిన వాడిని కూడా మీరు జీరోగానే పెడతారు. ఎందుకంటే he know nothing. He when he know that nothing, how can he valuate you? That's the point. అందుకని ఎప్పుడన్నా ఎవరన్నా ఏదన్నా సందర్భంలో మిమ్మల్ని జీరో చేస్తే don't get disappointed. Just come out of that circle or environment. దాని నుంచి బయటకు వచ్చేసి ఒకసారి ఆలోచించి చూడండి, మీ విలువ ఎంతో తెలుస్తుంది. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, మధుసూదన్ అని జర్నలిస్ట్. ఆయన తెలుగు చూస్తుంటే నాకు చాలా అద్భుతమైన ఇంప్రెషన్. నేను అలా నేర్చుకోలేదని బాధ కూడా ఉంటుంది.
ఆయన తెలుగు యొక్క విలువ ఎవరికి తెలుస్తుందంటే తెలుగు మీద అంత పాండిత్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నాకు అంత పాండిత్యం లేదు, కానీ తెలుగు మీద కొంత అవగాహన ఉంది కనుక, అతని స్థాయి తెలుసు కనుక నమస్కారం పెడతాను. అలాగే విలువ తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే విలువ గురించి ఎక్స్పెక్ట్ చేయండి. విలువలు తెలియని వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర don't expect anything.